కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi, nenu mee srikanth, welcome to Aadhan. సాధారణంగా ఒక భోజనం ఖరీదు ప్రస్తుతం మార్కెట్లో అయితే 150 రూపాయలు, అంతకంటే ఎక్కువ ఉంది, అంతకంటే తక్కువ కూడా ఉంది. అంటే 120, 130, 100, ఒకవేళ దానికన్నా తక్కువ దిగితే కనుక 70, 60 ఉన్నా బట్ మనకు వచ్చేది ప్లేట్ మీల్స్, అంటే లిమిటెడ్ మీల్స్ పెడతారు, లిమిటెడ్ కర్రీస్ వేస్తారు కదా. అయితే నేను ఈరోజు మిమ్మల్ని ఒక చోటకి తీసుకెళ్ళబోతున్నాను. అక్కడ భోజనం ఖరీదు 100 రూపాయలు. ఓకే, 100 రూపాయలు పెద్ద విచిత్రం ఏముంది, వింతేముంది అని అనుకోవచ్చు. బట్ 100 రూపాయలకి 5 రకాల నాన్ వెజిటేరియన్ కర్రీస్ పెట్టి అన్లిమిటెడ్గా భోజనం పెడితే అది ఖచ్చితంగా విచిత్రమే కదా. అలాంటి ఓ ప్లేస్కు ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. అది ఎక్కడుంది అంటే తమిళనాడు రాష్ట్రంలో సేలానికి దగ్గరలో Kutta Kadu అనే ఒక పల్లెటూరులో పొలాల మధ్యలో ఉన్న ఓ పెద్ద హోటలు. ఆ హోటల్కే ఈరోజు నేను మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. పెద్ద హోటల్ అని ఎందుకన్నానో అక్కడికి వెళ్ళాక మీరే చూద్దరు కానీ రండి. ఇదిగో నేను తీసుకెళ్తానన్న ఆ పెద్ద హోటల్ అదే. చాలా పెద్ద ప్లేస్లో ఉన్న చాలా చిన్న హోటల్, రేకుల షెడ్లో వేసి ఉండి లోపలంతా కూడా కొబ్బరి ఆకులతో నిర్మించిన ఒక 3 బ్లాక్స్లో ఉంటుంది ఈ హోటల్. అంటే ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. మళ్ళీ అందులో ఒక బ్లాక్ వచ్చి నార్మల్ పీపుల్ ఎవరైనా కూర్చోవచ్చు, ఈ బ్లాక్ వచ్చి ఫ్యామిలీ కూర్చోవచ్చు. ఆ బ్లాక్ అయితే 200 రూపీస్, అంటే 200 రూపీస్ మెనూ కూడా ఒకటి ఉంది. అందులో అయితే బిర్యానీస్ కానీ లేకపోతే ఇంకొన్ని నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఇంకా ఎక్కువ మెనూ అయితే అందులో ఉంటుందంట. అది కూడా అన్లిమిటెడ్. 100 రూపాయలకి 200 రూపాయలకి కూడా అన్లిమిటెడ్ మెనూస్ అయితే మాత్రం ఈ హోటల్లో ఉన్నాయి. దీని పేరు arusuvai virunthu, అంటే తెలుగులో చెప్పాలి అంటే రుచికరమైన విందు అని అర్థం వస్తుందన్నమాట. arusuvai virunthu దీని పేరు. అన్న నమస్కారం అన్న.
నమస్కారం అండి.
వనకం.
వణకం.
పేరన్నా, మీ పేరన్నా?
శక్తివేల్ మురుగన్.
శక్తివేల్ మురుగన్.
శక్తివేల్ మురుగన్.
Arusuvai Virunthu.
Arusuvai Virunthu అంగడి పేరు arusuvai virunthu. మామొచ్చి బ్రాయిలర్ కోழி, నాటుకోழி, குடல் ரத்தம், தலைக்கறி, 3 extra egg and unlimited meals.
Egg curry, unlimited meals, only 100.
100 rupees only. Only 100.
ఎలా అన్న, ఎలా సాధ్యపడుతుంది అట?
ఓ సేవై మనపాన్மை సేவை జనాలకి వ్యాపారం ఉందా మనకి, మా ఫ్యామిలీకి అమౌంట్ ఉంటే చాలు.
సేవ కింద చేస్తున్నారు, వ్యాపారంలా చేయట్లేదు.
ఈచ్ 500 ఉందా కూడా మేము 5-6 పేరు పని చేసాము.
అంటే
3000 ఉంటే చాలు. నాటికి అది ఏమైనా ఏం చేసాము, మనమే ఓనరు, మనమే లేబరు.
సూపర్.
అది నుంచి అట్లా స్పెషల్గా ఉంది.
అన్న ఏం చెప్తున్నారంటే, అంటే మా ఫ్యామిలీ ఎంత కష్టపడుతున్నాం ఇక్కడ, రోజుకి ఒక్కొక్కరికి ఒక 500 వస్తే చాలు, అందరికీ కలిపి మొత్తం 3000 వస్తే చాలు, అంతే, అంతకు మించి ఎక్కువ మాకు అవసరం లేదు. మేమే ఓనరు, మేమే లేబరు, సో మాది ఇది సొంత వ్యాపారం చేస్తున్నాం అనే ఒక ఫీల్ ఉంది, అట్లాగే సేవ చేస్తున్నామన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంది అంటున్నారు అనమాట.
లేబర్ తృప్తి, సాటిస్ఫైడ్.
కానీ 100 రూపాయలకి అసలు ఎట్లా, నాకు అసలు బుర్ర మెంటలెక్కిపోతుంది అసలు.
ఇది కస్టమర్స్ దగ్గర వచ్చారు, ఒత్తిడితే మనకి కొంచెం బెనిఫిట్, దగ్గర వస్తా కొంచెం తక్కువ, ఎక్కువ మనిషి వస్తా కొంచెం ఇంక్రీజ్ బెనిఫిట్ ఉంది.
ఎక్కువ మంది వస్తే కొంచెం కొంచెం బెనిఫిట్ వస్తుంది అంటున్నాను. అంటే చికెన్ కర్రీ అంటే బాయిలర్ చికెను, నాటుకోడి, egg curry, egg, okay, next తలకాయ,
బ్రాయిలర్ చికెన్, నాటుకోడి, egg egg, తలకరి, తలకాయ, బోటి.
మళ్ళీ బోటి, 5, మళ్ళీ ఇది చేరువనా, ఇది మీన్ కూర అంటే చేప పులుసు, చేప పులుసు అది కావాలంటే ఎంతైనా వేసుకోవచ్చు.
ఇది మీన్ కూర, మీన్ కూర, చేప పులుసు, చికెన్ కూర, సండే వెనస్డే మటన్ కూర.
చికెన్ కూర,
అది మరి 100 రూపీస్.
అదే 100 రూపీస్లోనే అన్నీ, అన్నీ 100, 100లో అన్నీ 100 వచ్చి టోకెన్ తీసుకుంటే 100కి అవన్నీ పెడుతుంటారు అనమాట వరుసగా.
100.
మనకి సెల్ఫ్ సర్వీస్ ఇక్కడ.
Self service.
200 combo ఏందన్నా?
200 combo leg piece తోన biryani,
leg పీస్తో biryani,
7 varieties of curry
మళ్ళీ 7 varieties of non vegetarian curries,
varieties non vegetarian, egg ఇదే ఇదిలో ఉంటే 5 తోన ప్లస్గా ఓ ఫిష్,
ఫిష్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది అక్కడ, ఫిష్ ఫ్రై,
ప్లస్ పల్లిపాలెం అని చెప్పి ఓ చికెన్, పల్లిపాలెం చికెన్ కారసారంగా
పల్లిపాలెం చికెన్, చింతామణి చికెన్ అనేది చింతామణి చికెన్ అంటే నేను గూగుల్ రివ్యూస్లో చదివా మీ
చింతామణి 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 అంత చింతామణి చికెన్, చింతామణి పల్లిపాలెం இதெல்லாம் పోతే పోతున్నా మాத்தி మాத்தி ఓనాటి పల్లిపాలెం, ఓనాటి Chintamani, taste wise
Chintamani chicken taste wise ఒకరోజు చింతామణి చికెన్ అయితే ఒకరోజు పల్లిపాలెం చికెన్ అని ఒకటి పెడతారట.
పల్లిపాలెం. ఆవు
200 కాంబోర్లో అయితే 7 వెరైటీస్ ఆఫ్ మళ్ళీ నాన్ వెజిటేరియన్ కర్రీస్, అది కాకుండా లెగ్ పీస్ బిర్యానీ.
ఆవు ఆవు.
నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టాలి మీకు. అసలు అసలు ఎలా సాధ్యపడుతుందో నాకైతే అర్థం కావట్లా.
నెక్స్ట్ ఒకటి అది రెడీ వినుండి 300 AC hall plus mutton biryani and mutton varieties
అది రెడీ అవుతుందా? 300 AC hall, mutton varieties 300కి.
300.
అది కూడా అన్లిమిటెడా?
ఓ 10 డేస్లో అది UNLIMITED தான், எல்லாம் UNLIMITED தான். కూడు వన్నం ఎல்லாம் అండి.
సేలంకి ఎంత దూరం అనేది?
13 kilometers Coimbatore బైపాస్లో 13 kilometers, near by Vinayaka Mission medical college, medical college near by.
13 kilometres Salem. Vinayaka mess నుంచి మెడికల్ కాలేజ్ నుంచి కొంచెం లోపలికి రావాలి.
కొంచెం బోర్డు
జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ ఉందనుకుంటా హైవే నుంచి.
హైవే నుండి ముక్కాలు 750 meters.
Only 750 meters main highway నుంచి. అంటే నేనైతే కోయంబత్తూర్ నుంచి ఇటు మన వైపు వెళ్తున్నాను.
మీరు అందుపోయి వెళ్తే ఇందో పాలం ఉండి అందుండి వచ్చిందో అట్లా సాట్.
ఓకే, ఇంకా మెయిన్ షార్ట్ కట్ ఉందట మనకి తెలియదు.
కోయంబత్తూరు నుండి రాంగాసి, కోయంబత్తూరు నుండి రాంగాసి ఆ బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఆ బ్రిడ్జ్కి లోపల దూరి ఇది అదే మెడికల్ కాలేజ్. అది లోపల దూరం 1 1 కిలోమీటర్ వస్తా ఇది అడ్రస్ అట్లా తెలియరంతా A to బికి opposite.
ఓకే. A to బికి opposite. A to B ఉంది మెయిన్ హైవేలో, మనకి తెలియదు కదా.
A to B ఉండి హైవేలో A to బికి ఆపోజిట్ రోడ్లో లోక రావాలా.
గూగుల్ మ్యాప్ వేసుకుని వచ్చి మొత్తం మీద ఎక్కడ తిప్పి తీసుకొచ్చింది, మొత్తం మీద తీసుకొచ్చింది. బ్లాక్స్ కూడా మంచి బాగున్నాయి అన్న, షెడ్లు మాత్రం బాగున్నాయి. ఇది ఒకటి తాటాకులు పెట్టి, సారీ కొబ్బరాకులు, 3 షెడ్లు, ఒకటి ఫ్యామిలీకా
ఆ ఫ్యామిలీ 100, అది 200, నెక్స్ట్ 300.
నార్మల్ 200 ఫ్యామిలీ, 300 AC. ఇంకా దాంట్లోకి వెళ్తే ఫ్యాన్ ఉంటుంది, ఇందులో ఫ్యాన్లు ఉండవు.
AC అందులో ఫ్యాన్ ఉంది. ఇది ఉండు ఉండు వేయగలవా వేయగలవా?
అక్కర్లే అవసరం లేదు. చక్కగా నేచర్ మొత్తం చుట్టూ పంట పొలాలు, చల్లని గాలి, మంచి వేడి వేడి భోజనం, సూపర్ అన్న. Thank you. Arusuvai Virunthu unlimited meals. అసలు నిజానికి 100 రూపాయలకి నాన్ వెజిటేరియన్తో అన్లిమిటెడ్ భోజనం అంటే మాత్రం అసలు మన సైడ్ ఇలాంటి ఆఫర్ ఎక్కడా లేదు. ఉంటే మాత్రం ఖచ్చితంగా క్యూ కడేస్తాం. అంత అద్భుతమైన భోజనం 100 రూపాయలు. ఇదైతే ఇప్పుడు నేను నా ఎదురుగా ఉన్న భోజనం అయితే 200 రూపాయలు. ఇందులో దానికి దీనికి తేడా ఏంటంటే జస్ట్ బిర్యానీ ఒకటి, మీన్ అంటే వీళ్ళు మీన్ అంటున్నారు, ఫిష్ చేప ఫ్రై, ఈ బిర్యానీ తప్ప మిగతాదంతా కూడా సేమ్ అనమాట. ఈ రెండింటికి కొంచెం ఎక్స్ట్రా కాస్ట్ ఒక 100 రూపీస్. మళ్ళీ బిర్యానీ మీకు ఎంత కావాలంటే అంత తినొచ్చు. Unlimited biryani, unlimited rice, unlimited gravies, ఇవన్నీ కూడా అన్లిమిటెడ్ అనమాట. కేవలం లిమిటెడ్ ఏంటంటే కర్రీస్ వరకు లిమిటెడ్ ఇస్తున్నారు. బట్ అట్లా ఇచ్చినా కూడా ఒక నాన్ వెజిటేరియన్ భోజనం 100 రూపాయలకి ఇస్తున్నారంటే మాత్రం రియల్లీ చాలా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వెజిటేరియన్ మీలే వందలు అంటే 300 400 వరకు కూడా ఉంది. అట్లాంటిది నాలుగు రకాల నాన్ వెజిటేరియన్ కూరలు, ఒక ఎగ్గు కేవలం 100 రూపాయలకి ఇస్తున్నారంటే మాత్రం అసలు సూపర్ హ్యాట్స్ ఆఫ్ అసలు. అందులో ఇది చింతామణి చికెన్ కర్రీ అట. ఇది చింతామణి చికెన్ కర్రీ, బాయిలర్ కోడి ఒకటి, నాటుకోడి ఒకటి, అట్లాగే ఇది వచ్చి బోటి కర్రీ ఒకటి, తలకాయ కూర ఒకటి, ఎగ్, ఫిష్, ఇట్లా ఇవి మాత్రం ఈ 100 రూపాయల కాంబోలో ఈ 4 కర్రీలు ఎగ్గు ఉంటుంది. ఇది ఇట్లా 100 రూపాయల కాంబో. ఇవి మళ్ళీ ఎక్స్ట్రా ఇంకొక 100 రూపీస్కి ఎక్స్ట్రా అనమాట. ఇట్లా 200కి 100 రూపాయలకి మంచి పాకల్లాగా వేశారంటే షెడ్లు, 3 షెడ్లు ఉన్నాయి. ఆ షెడ్లలో చక్కగా ఒక పల్లెటూరు వాతావరణంలో చుట్టూ పంట పొలాలు, కొబ్బరి తోటలు, ఇవన్నీ కూడా కొబ్బరి తోటలే. కొబ్బరి తోటల మధ్యలో ఒక మనం ఏంటి అవుటింగ్ వెళ్తే అంటే ఏదో పొలాల్లో విందు భోజనం చేసుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందన్నమాట. చాలామంది కస్టమర్స్ వస్తున్నారు. కార్ల మీద వచ్చేవాళ్ళు, బైకుల మీద వచ్చేవాళ్ళు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళే, మరి ఎక్కడో వాళ్ళు నాకు సరిగా తెలియదు కానీ చాలా దూరాల నుంచి కూడా వస్తారట ఇక్కడికి. ముఖ్యంగా ఏంటి అంటే ఈ ఈ ఊరు ఎక్కడ ఉంటుందంటే కట్టకూడు ఈ ఊరి పేరు. సేలంకి దగ్గరలో 13 కిలోమీటర్లు సేలం, తమిళనాడు సేలం చాలా ఫేమస్, స్టీల్కి చాలా ఫేమస్గా చెప్తూ ఉంటారు, సేలం స్టీల్ అంటూ ఉంటారు కదా. ఆ స్టీల్ ఫేమస్ అయిన సేలానికి జస్ట్ 13 కిలోమీటర్ల దూరంలో ఈ కట్టకూడు అనే విలేజ్ ఉంది. అందులో ఈ arusuvai virunthu అనే రుచికరమైన భోజనం, తెలుగులో arusuvai virunthu అంటే రుచికరమైన భోజనం దొరుకుతుందన్నమాట. ముందు రైస్ కొంచెం పక్కకు పెట్టి బిర్యానీ కొంచెం తిందాం. లెగ్ పీసు చికెన్, వా అరోమా మాత్రం ఎర్రగా తీసింది. తమిళనాడు పక్కా విలేజ్ స్టైల్ బిర్యానీ, నాటు స్టైల్. పీస్ చూడండి ఎంత బాగుంది, స్మూత్గా. నిజంగానే arusuvai virunthu, రుచికరమైన భోజనం. అంటే పేరుకి అంటే పీస్ చూస్తే మనకి దమ్ బిర్యానీ స్టైల్ ఉంది కానీ బట్ ఇది ఒక విలేజ్ ఫ్లేవర్స్ ఉన్న నాటు స్టైల్ బిర్యానీ. కొంచెం chicken curry, regular broiler chicken. ఎట్లా మిగులుతుంది బాబాయ్ అని అడిగితే ఏదో మా ఖర్చులకు వస్తే చాలులేండి అంటున్నాడు బాబాయ్. చాలా సింపుల్గా మురుగన్ బాబాయ్. మన సైడ్ విలేజ్ స్టైల్ ఎలా ఉంటుందో మేబీ తమిళనాడు విలేజ్ స్టైల్ అంటే ఇదేనేమో. సూపర్ ఫ్లేవర్ ఉన్నాయి, చాలా బాగుంది. రెగ్యులర్ చికెన్ కర్రీ చాలా బాగుంది. నాటుకోడట, అమ్మో చాలా పెద్ద పీస్ ఉంది ఇదైతే. ఇవి కూడా ఐదే పీసులు, ఒక్కొక్క కర్రీ చిన్న చిన్న పీసులు ఇస్తున్నారు, 5 5 పీసెస్ ఇస్తున్నారు. ఇన్ని రకాలు వండడం గ్రేట్ అసలు. పోనీ 1-2 కర్రీలు ఏవో పెట్టి ఇస్తున్నారంటే అనుకోవచ్చు, మళ్ళీ అన్లిమిటెడ్ రైస్ అవన్నీ పెట్టడమే కాకుండా ఇన్ని రకాలు. నాటుకోడి అయితే మాత్రం చాలా రుచికరంగా ఉంది. మామూలు రెగ్యులర్ చికెన్ కర్రీ కంటే కూడా చాలా బాగుంది. వచ్చి బోటి కూర, చికెనే కాదు మళ్ళీ మటన్ కూడా ఇస్తున్నారు, అదే విచిత్రం అనిపించింది నాకు. ఫ్లేవర్ భలే ఉంది అసలు. తలకాయ ట్రై చేద్దాం. ఫస్ట్ అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చూస్తున్నాను, తర్వాత పూర్తిగా పట్టు పడదాం.
చికెన్స్ అయితే మాత్రం అదిరిపోయినాయి. అంటే మటను బాగున్నాయి కానీ దానికంటే కూడా చికెన్ కర్రీ చాలా బాగున్నాయి. చింతామణి చికెన్ అట, అందుకే దీన్ని ఇది కొంచెం స్పెషల్లా ఉంది. ఇది 200 రూపీస్ కాంబోలో దొరుకుతుందన్నమాట. అందుకే దీన్ని లాస్ట్లో పెట్టా. పుల్ల పుల్లగా ఉండే ఈ చింతామణి చికెన్ చితక్ కొడేసింది. చికెన్ ఐటమ్స్ మొత్తం మూడు కూడా, అంటే బాయిలర్ కోడి, నాటుకోడి, చింతామణి చికెన్ మూడు కూడా సూపర్. ఇది చేప పులుసట, కొంచెం ట్రై చేస్తాను. చేప పులుసు, అట్లాగే చేప ఫ్రై. అదుర్స్ అదుర్స్. చేప పులుసు అండ్ చేప ఫ్రై రెండు కలిపి కొడదాం. వావ్, చేప పులుసు అయితే అదిరింది. చూస్తే అమ్మో అనుకున్నాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. గ్రేట్ అబ్బా, ఇట్లా ఇవ్వడం గ్రేట్ అసలు. ఇట్లా ఇవ్వడం ఒక ఎత్తు అయితే అదిరిపోయే టేస్ట్లు ఇవ్వడం మరో ఎత్తు. మళ్ళీ ఇంత పెద్ద చేప చికెన్ పులుసు ట్రై చేద్దాం. చికెన్ పులుసు, చింతామణి చికెన్ పీసు. చికెన్ పులుసు కొంచెం యావరేజ్ ఉంది కానీ చికెన్ కర్రీలు మాత్రం చింతామణి చికెన్ అయితే మాత్రం హైలైట్ ఇక్కడ మెనూలో. రసం విత్ చేప ఫ్రై కాంబినేషన్ కొడదాం. రసం కూడా చాలా బాగుందండి. ఓయ్ నిజంగా 100 రూపాయలకి భోజనం పెట్టి, అది కూడా ఎంత కావాలంటే అంత తినండి అని చెప్పి, అందులో మళ్ళీ నాన్ వెజిటేరియన్ కర్రీస్ వేసి, unlimited rice, unlimited gravies, super అసలు. 100 రూపీస్ చాలా గ్రేట్ అసలు. 200 కూడా బిర్యానీ పెట్టి ఇవన్నీ పెట్టి త్వరలో 300 కూడా స్టార్ట్ అవుద్దంట. బట్ ఏసీలో పెడతారట అది. ఓన్లీ మటన్ ఫ్లేవర్స్ అండి. ఎప్పుడైనా ఎవరైనా ఇటు సైడ్ Salem సైడ్ వస్తే మాత్రం don't miss అండి. చాలా మంచి ప్లేస్. బాబాయ్ హార్ట్ పెద్దది ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగా 100 రూపాయలకి ఇంత మంచి భోజనం పెట్టడం మాత్రం బాబాయ్ హార్ట్ గ్రేట్. ఆయన మాట్లాడే తీరు కూడా వాళ్ళకి ఏదో వచ్చేస్తే సరిపోద్ది అంతే. ఒకటి దగ్గర పని చేయకుండా ఏదో మా సొంత వ్యాపారం మేము చేసుకున్నామా, 10 మందికి సర్వీస్ అందించామా అన్నట్టు వెళ్ళిపోతే చాలండి అంటున్నాడు మురుగన్ బాబాయ్.
Super service. అంటే ముందే ఒక కొన్ని కొన్ని బ్లాకులుగా విడగొట్టేసుకుని జనరల్ పీపుల్, ఫ్యామిలీస్ వస్తే ఫ్యామిలీస్ 200 ఇట్లా 3 బ్లాక్స్ కింద డివైడ్ చేసుకున్నారు. ఏ బ్లాక్ ఆ బ్లాక్స్ మనుషులు చూసుకుంటున్నారు. ఎంతమంది వచ్చినా కూడా చాలా ఫాస్ట్గా సర్వీస్ చేస్తున్నారు. ఈ అదిరిపోయే రుచికరమైన విందు భోజనాన్ని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ అందిస్తున్నారు అతి తక్కువ రేట్లో. ఇది ఓవరాల్గా తమిళనాడు రాష్ట్రంలో సేలానికి దగ్గరలో ఉన్నటువంటి Kutta Kadu విలేజ్లో ఉన్న arusuvai virunthu కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోడా అయితే మనం విడిగా పర్చేస్ చేయాలి. కాంబినేషన్ బాగుంది.